అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. janasena tdp మధ్య పొత్తు గురించి చాలామంది చాలా రకాలుగా విమర్శలు చేస్తున్నారు. సిద్ధాంతపరమైనటువంటి విమర్శలు అయితే ఓకే, రిసీవ్ చేసుకోవచ్చు, తప్పులేదు. అంటే మా అవకాశాలు తగ్గిన ఈ పొత్తు వల్ల, janasena బీజేపీతో ఉంది కాబట్టి మాకు ఇష్టం లేదు, janasena బీజేపీని వదిలిపెట్టాలి అనేది ఇట్లాంటి చర్చ జరిగితే మాత్రం తప్పులేదు, ఎవరి అభిప్రాయాన్ని వాళ్ళు వ్యక్తపరచవచ్చు ప్రజాస్వామ్య వ్యవస్థలో. కానీ పవన్ కళ్యాణ్ ప్యాకేజీకి అమ్ముడు పోయాడు, కాపుల్ని అమ్మేశాడు, చంద్రబాబు నాయుడు గారికి పొత్తు లేనిదే ఎన్నికలకు వెళ్ళలేడు. చాలామంది కామెంట్లు పెడుతున్నారు నాకు వీడియోలో, అసలు వాళ్ళు ఎందుకు పొత్తు పెట్టుకున్నారు, దమ్ము ధైర్యం అంటే సింగిల్గా రండి, మీకు ఆ శక్తి లేదు కాబట్టి అందరూ కలిసి మూకమ్మడి దాడి చేస్తున్నారు అని మాట్లాడే వాళ్ళు అసలు పొత్తు అంటే ఏంటి అనేది తెలుసుకోవాలి. ఇది తెలుసుకోవాలంటే వాళ్ళు ముందు ఒక ఆత్మ పరిశీలన చేసుకోవాలి. నిజంగానే మీ భార్య మీతో సఖ్యతగా ఉందా అంటే ఇవన్నీ ఆత్మపరిశీలన చేసుకోవాల్సినటువంటి విషయాలన్నమాట. రాజకీయాలు, రాష్ట్రం, దేశం వీటన్నిటికంటే ముందు కుటుంబం గురించి ఆలోచించుకోవాలి ఎవరైనా సరే. అసలు ముందు మీ భార్య మీతో సఖ్యతగా ఉందా, మీ తల్లిదండ్రులు వీడు మా కొడుకు మా కూతురు అని చెప్పి గర్వంగా పది మందికి చెప్పుకోగలుగుతున్నారా? కనీసం మీ ఇంటి పక్కనోడు ఏ పండా పండక్కో పబ్బానికో లేకపోతే వాళ్ళ ఇంట్లో జరిగే శుభకార్యానికో చెడు కార్యానికో ఏనాడైనా మిమ్మల్ని పిలిచారా? మీ గ్రామంలో మీరు పోతా ఉంటే ఎవడైనా పలకరించి ఎరా బాబు బాగున్నావా, అమ్మా నాన్న బాగున్నారా అని అంటున్నారా? మీ పిల్లలు మిమ్మల్ని గౌరవంగా చూస్తున్నారా? ఇవన్నీ ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోండి. ఎందుకు అడుగుతున్నానంటే మనిషి అనేవాడు సంఘజీవి. ఒక సమస్య వచ్చినప్పుడు భావసారూప్యత కలిగినటువంటి వ్యక్తులు మొత్తం కలిసి చర్చించుకొని ఆ సమస్య మీద పోరాడటం అనేది చరిత్ర. ఇది భారతదేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా అనేక సందర్భాల్లో ఒక సమస్య మీద పోరాడారు, యుద్ధం కూడా చేశారనమాట. అందులో విజయం సాధించిన సందర్భాలు అనేక ఉన్నాయి, అపజయం పాలైన సందర్భాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే మనిషి సంఘజీవి. ఒంటరిగా పోరాడి విజయం సాధించడం అనేది ఓకే, తన బలానికి తోడుగా పది మంది ఉంటే ఇంకొంచెం ఈజీ అవుతుంది అనుకోవడం అనేది మానవ సహజం. ఇది మానవ లక్షణం మనిషిగా పుట్టిన తర్వాత. అందుకే ఏదన్నా ఒక శుభకార్యం జరిగినా లేదా ఒక ఇంట్లో కీడు జరిగినా వాళ్ళందరికీ ఇంటిమేట్ చేస్తారు. శత్రువు అయినా మిత్రుడైనా అందరూ పోయి ఆ పది నిమిషాలు కూర్చొని వాడు కొంచెం ధైర్యం చెప్పొస్తారు. ఇది మానవ లక్షణం. అలాగే ఈరోజు andhrapradesh పరిస్థితి అంధకారంలోకి వెళ్ళిపోతుంది. ఈ సందర్భంలో ప్రజల్ని చైతన్యపరచాలి. భవిష్యత్తులో ఏం జరుగుతుంది అనేది ప్రజలకు వివరించి చెప్పగలగాలి. ఇప్పుడు భావసారూప్యత కలిగినటువంటి అందరూ కూడా కలిసి ఒకే వేదిక మీదకి వచ్చి మాట్లాడాలి.
కాబట్టే అందులో భాగంగానే ఈరోజు janasena tdp alliance వీళ్ళిద్దరు కలిసి పెట్టుకుంది కాదు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ పొత్తును కోరుకోలేదు, రాష్ట్ర ప్రజలు కోరుకున్నారు. దాదాపుగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత ఒక సంవత్సరం తర్వాత ఈసారి తెలుగుదేశం పార్టీకి అవకాశం ఉందా అని అంటే చాలామంది చెప్పింది ఏంటంటే తెలుగుదేశం పార్టీ ఒంటరిగా వస్తే అవకాశం లేదు, జనసేనతో కలుసుకొని రావాలి అంటే ఇది ప్రజలు కోరుకున్నారు. ఎందుకు ప్రజలు కోరుకున్నారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు అత్యంత శక్తివంతుడు, ఎలాంటి వాటికైనా పాల్పడతాడు, విజయానికి అడ్డుకట్టేస్తాడు, ఎలాంటి పరిస్థితుల్లో అయినా ఎదిరించి గెలవడానికి ప్రయత్నిస్తాడు అని చెప్పేసి ప్రజలు ఆనాడే గుర్తించి వీళ్ళిద్దరు కలిసి రావాలి అని చెప్పి ప్రజలే కోరుకున్నారు. ప్రజల అభీష్టం మేరకు, వాళ్ళ యొక్క కోరిక మేరకే ఈరోజు janasena tdp పొత్తు పెట్టుకుంది. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే భావ సారూప్యత. ఈ పదానికి చాలా మందికి అంటే ఈ ప్రశ్నించే వాళ్ళకి అర్థం తెలియకపోవచ్చు. ఎందుకంటే janasena అనుకున్నటువంటి ఏదైతే సిద్ధాంతాలు ఉన్నాయో తెలుగుదేశం పార్టీ అనుకున్నటువంటి సిద్ధాంతాలు కూడా ఒకటే. janasena ఆరు రాజధానులు పెట్టాలా, మూడు రాజధానులు పెట్టాలా అనుకోలేదు. తెలుగుదేశం పార్టీ ఒక రాజధాని అని కాదు, ఇద్దరు కలిసే ఒకే రాజధాని, ఇద్దరు ఆశయం కూడా రాష్ట్ర అభివృద్ధి, యువతకి ఉపాధి, ఉద్యోగ అవకాశాలు, పేదరిక నిర్మూలన. అంటే అప్పులు తెచ్చి బట్టలు నొక్కడం కాదు వాళ్ళు అనుకున్నది, అభివృద్ధి చేసి ఆ సంక్షేమాలు ప్రజలకు పంచాలి అనేది వాళ్ళ ధ్యేయం. అంటే ఇప్పుడున్న సంక్షేమాలు పీకేస్తారని కాదు, ఈ సంక్షేమాల కంటే మెరుగైన సంక్షేమం ఇస్తూ రాష్ట్రం అప్పులు చేయకుండా సంపాదించి ప్రజలకు పంచాలనేది వాళ్ళిద్దరి యొక్క ధ్యేయం. మీకు దమ్ముంటే చాలాసార్లు గతంలో కూటములు జరిగినాయి. ఇప్పుడు why YS Rajasekhara Reddy గారి మీద కూడా కూటమి పోటీ చేసింది, ఓడిపోయింది. ఎందుకని? ప్రజలకి ఆయన ఆశీర్వాదం ఉంది కాబట్టి. ఈరోజు మీకు ప్రజలకు ఆశీర్వాదం, ప్రజల ఆశీర్వాదం మీకుంటే బేషరతుగా ఎన్నికల్లో పోటీ చేయండి, తప్పే ఉంది. మీకు ప్రజల మీద నమ్మకం ఉండాలి, ప్రజల మీద విశ్వాసం ఉండాలి, ప్రజల మద్దతు మీకు ఉండాలి. అంతేగాని వాళ్ళు పొత్తు పెట్టుకుంటే మీ బాధ ఏంటి? పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా టార్గెట్ చేయటం ఏంటి? తెలుగుదేశం పార్టీని హింసించడం ఏంటి? వాళ్ళని చులకన భావంతో చూడటం ఏంటి? వాళ్ళలో కలతలు రేపాలని ప్రయత్నించడం ఏంటి? అంటే ఆ పొత్తుకు మీరు భయపడుతున్నట్టే కదా. ఇది డెడ్లీ కాంబినేషన్. ఈ కాంబినేషన్తో వస్తే అన్ని పక్షాలు ఏకమైపోతాయి, మనం ఒంటరి వాళ్ళు అయిపోతాం అనే భయంతోనే కదా ఈరోజు అంత రెచ్చగొట్టేదానికి మాట్లాడుతున్నారు. అదే ఈరోజు janasena కానీ బీజేపీతో కానీ లేకుండా ఉంటే, ఈ janasena tdp అనేది బీజేపీని దూరం పెట్టగలిగితే ఈరోజు కాంగ్రెస్ మీకు సపోర్ట్ చేస్తాం, కమ్యూనిస్టులు సపోర్ట్ చేస్తాం అని చెప్తున్నారు. కనీసం వైఎస్ఆర్సీపీ ప్రజాశాంతి పార్టీ కూడా సపోర్ట్ లేదు ఈరోజు వైఎస్ఆర్సీపీకి. ఇది ప్రజలు అర్థం చేసుకోలేరా? ఈరోజు ఎందుకంత మితిమీరి మాట్లాడుతున్నారు? ఎప్పుడు కూడా ప్రజాస్వామ్యంలో ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్రజలు ఎవరైతే అహంకారపూరితంగా మాట్లాడతారో, ఎదుటి వ్యక్తి గురించి చులకన భావంతో మాట్లాడతారో, దౌర్జన్యాలకు దిగుతారో వాళ్ళని ప్రజలు ఎప్పటికీ క్షమించరు. అధికారం ఇస్తే ప్రజలకి రెస్పాన్సిబిలిటీగా ఉండాలి, ప్రతిపక్షాలకు కాదు. ప్రతిపక్షాలు ప్రశ్నిస్తాయి, ఆ ప్రశ్నలకి సమాధానం ప్రజలకు మీరు చెప్పుకోవాలి. అంతేగాని ప్రతిపక్షాల మీద దాడులు చేసేస్తాం, కుల రాజకీయాలు చేసేస్తాం, పవన్ కళ్యాణ్ గారు కం కాపుల్ని అమ్మేశాడు అంటే అమ్మేస్తే అమ్ముడు పోయే అంత ఆత్మాభిమానం లేనటువంటి వాళ్ళ కాపు సోదరులు. ఈరోజు రాష్ట్రంలో కులానికి సంబంధం లేదు, కేవలం రాష్ట్ర అభివృద్ధే, కులానికి ఆస్కారమే లేదు. కుల రాజకీయాలు చెయ్యాలి అని ఎవరైతే ప్రయత్నిస్తారో వాళ్ళైతే అధపాతాళానికి తొక్కివేయబడతారు. ఈరోజు ఈరోజు ఆకలవుతుందో రామచంద్ర అని చెప్పి andhrapradesh లో ఉండే ప్రతి పేదవాడు చేతులెత్తి నమస్కరిస్తుంటే మీకు కులం అవసరమా, కుల రాజకీయాలు అవసరమా? ఈరోజు అద్భుతమైనటువంటి అవకాశం ప్రజలు వైఎస్ఆర్సీపీకి ఇచ్చారు రెండు వేల పంతొమ్మిదిలో, దాన్ని కంటిన్యూ చేసుకోండి. అంతేగాని పక్కింట్లో పెళ్లి జరుగుతుంటే అది నాశనం అయిపోవాలి, వాళ్ళు సర్వనాశనం అయిపోవాలని చెప్పి ఊరు మొత్తం కలిసి కుట్రలు చేస్తారేంటి మీరు? ఇది ఎంతవరకు కరెక్టు? మీకు నిజంగానే ప్రజల మద్దతు ఉంటే ఇవన్నీ మీరెందుకు ఆలోచిస్తున్నారు? ఇంతవరకు దాదాపుగా ప్రచారం లేదు. ఏ సిద్ధం సభ జరిగినా, యుద్ధం సభ జరిగినా ఆ సభలోకి వెళ్ళేసి చంద్రబాబు నాయుడు గారిని తిట్టడము, పవన్ కళ్యాణ్ తిట్టడము, వ్యక్తిగతంగా వాళ్ళని విమర్శించడము, పొత్తును గురించి ఏదో పెద్ద ఇదిలాగా చూపించడం తప్ప మీరు చేసింది ఏందనేది ఇంతవరకు చెప్పలేకపోతున్నారు. ఇప్పుడు మీరెందుకు పొత్తుల గురించి ఆలోచిస్తున్నారు? మీకు అంత దమ్ము ధైర్యం ఉంటే మీరే పోటీ చేయండి, అభ్యంతరం లేదు. ప్రజల మద్దతు మీకుంటే ఖచ్చితంగా మిమ్మల్ని మళ్ళీ గెలిపిస్తారు, వీళ్ళు మళ్ళీ ఆలోచనలో పడతారు, అంతే కదా. కాబట్టి ఇకనైనా మాట్లాడేది సభ్యత సంస్కారంతో మాట్లాడండి. ఎన్నికల బరిలోకి ధీరులుగా ముందుకెళ్ళండి, ప్రజలే ఆశీర్వదిస్తారు మీ దగ్గర విలువ ఉంటే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.